మొత్తానికి ఫైనల్లీ ఇటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఓటమికి గల కారణాలని ఒప్పుకోవడం అనేది జరిగింది. సో మేము గతంలో చేసిన తప్పు మమ్మల్ని అంటే ఓటమికి దారితీసింది, ప్రజలతోటి కలవలేకపోయాం. అలాగే ఈ పార్టీ అంటే కాంగ్రెస్ నేతలను తీసుకోవడం కూడా ఒక రకంగా మేము చేసిన తప్పే. దాదాపుగా పన్నెండు మందిని తీసుకుంటే పది మంది ఓడిపోయారు, ఇద్దరు మాత్రమే గెలిచారు. అది కూడా ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరం ఎమ్మెల్యే, వాళ్ళిద్దరు మాత్రమే గెలవడం అనేది జరిగింది. మిగతా వాళ్ళందరూ ఓడిపోవడం అనేది జరిగింది. సో ఇప్పటికైనా సరే అంటే మనకు రెండు వేల పద్దెనిమిది చట్టాలు వేరు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కాబట్టి ఇప్పుడు కొత్త చట్టాలు కూడా వచ్చినాయి. సుప్రీంకోర్టు కూడా ఎవరైతే పార్టీ ఫిరాయింపులు చేశారో వారికి సంబంధించి మూడు నెలల లోపల చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా గైడ్లైన్స్ కూడా విడుదల చేసింది గతంలో. మరి ఇప్పుడు దాదాపుగా ఏడు మంది ఎమ్మెల్యేలు ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం అనేది జరిగింది. అయితే ఎంపీ ఎన్నికలకు ముందు అంటే మూడు నెలల లోపే ఎవరు మన దానం నాగేందర్ కావచ్చు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కావచ్చు, భద్రాచలం ఎమ్మెల్యే, అలాగే కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా వెళ్ళిపోవడంతో మరి ముగ్గురు పైన వేటు పడి త్వరలో ఉప ఎన్నికలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికి పార్టీ ఫిరాయింపులపై మేము చేసింది తప్పే, బీఆర్ఎస్లో చేరిన ఎమ్మెల్యేలో పది మంది ఓడిండ్రు. హరీష్ రావు ప్రజలకు దూరమైనందుకే ఓడిపోయామని కామెంట్. ఢిల్లీలో కేటీఆర్తో కలిసి రిపోర్టర్లతో చిట్చాట్, ఓటమికి జనాలను నిందించలేం, ఇది కరెక్ట్, ఇప్పుడు ఒప్పుకున్నారు. మొత్తానికి ఫైనల్లీ మా వైఖరే మారాలి. కే అసలు ఎమ్మెల్యేలకే అపాయింట్మెంట్ ఇవ్వాలి అప్పట్లో, సో ఇంకా ప్రజలకేం అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు. సో మొత్తానికి అయితే ఓటమికి జనాలను నిందించలేం, ఫైనల్గా తప్పు ఒప్పుకున్నందుకు సంతోషం. మా వైఖరే మారాలి. కేటీఆర్ ఇప్పుడైనా మార్చుకుంటారో లేదో చూడాలి. మరి ఫిరాయింపులపై రాష్ట్రపతిని కలుస్తామని, పార్టీ ఫిరాయింపుల కల్ వల్ల తమ పార్టీకి నష్టమే తప్ప లాభం జరగలేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఇతర పార్టీలో నుంచి బీఆర్ఎస్లో చేరిన ఎమ్మెల్యేలో పది మంది ఓడిపోయారని వెల్లడించారు. అయితే పార్టీ ఫిరాయింపుల విషయంలో తాము రాజ్యాంగబద్ధంగానే వ్యవహరించామని, టూ బై థర్డ్ ఎమ్మెల్యేలను ఒకేసారి విలీనం చేసుకున్నామని తెలిపారు. ఇప్పుడు సీఎం రేవంత్ ఒక్కో ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి కండువా కప్పుతున్నారని, ఇది రాజ్యాంగ విరుద్ధమని వ్యాఖ్యానించడం అనేది జరిగింది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇతర పార్టీలో నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకురానని చేర్చుకున్నారని హరీష్ రావు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతామని తాము ఎన్నడూ అనలేదని చెప్పారు. ప్రజలు ప్రస్తుత ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా చూస్తున్నారని, తెలంగాణలో మళ్లీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏనని ధీమా వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తు లేని పార్టీలు ఇబ్బందులు పడ్డాయని హరీష్ అభిప్రాయపడ్డారు. తెలంగాణలోకి టీడీపీ వస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్కు మేలు జరుగుతుందని అన్నారు. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు, revanth reddy ట్రాప్ చేశారని ఆరోపించారు. తను కేసీఆర్ను ఫాలో అవుతున్నానని హరీష్ రావు పునరుద్ఘాటించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రెండేళ్లు టైం ఇస్తామని, ఆ తర్వాత ప్రజా సమస్యలపై ధర్నాలు, పాదయాత్రలు, ర్యాలీలు చేపడతామని తెలిపారు. పార్టీ ఫిరాయింపుల విషయంలో స్పీకర్లు సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు మూడు నెలల్లో అనర్హత వేటు వేయాలని కోరారు. రాష్ట్రంలో పాలనపై రేవంత్కు పట్టు రాలేదని చెప్పేసి అన్నారు. మేము వైఖరి మార్చుకోవాలి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి ప్రజలను నిందించడం అంటే అది తమ తప్పే అవుతుంది కేటీఆర్ వ్యాఖ్యానించారు. ప్రజలతో గ్యాప్ రావడం వల్లే ఓడిపోయామని తమ వైఖరి మార్చుకోవాల్సిన ఉన్నదని అభిప్రాయపడ్డారు. చేసిన అభివృద్ధిని చెప్పులేకపోవడం కూడా ఓటమికి కారణమేనని చెప్పారు. సో మొత్తానికి రాహుల్ ద్వంద్వ వైఖరి. రాష్ట్రపతిని కలుస్తున్నాం. పార్టీ ఫిరాయింపుల అంశంపై ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ వేశామని కేటీఆర్ తెలిపారు. హైకోర్టులో న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తామని చెప్పారు. రాష్ట్రపతిని కలిసి ఫిర్యాదు చేశామని అన్నారు. ఈ విషయంపై లోక్సభ స్పీకర్, రాజ్యసభ చైర్మన్కు కంప్లైంట్ చేస్తామని చెప్పారు. రాజ్యసభలో ఈ అంశాన్ని లేవ తల లేవనెత్తుతామని, అవకాశం ఉన్న అన్ని వేదికలో న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. కాంగ్రెస్, బీజేపీ బా బాధిత పార్టీలతో కలిసి భవిష్యత్తులో పార్టీ ఫిరాయింపుల చట్టం బలోపేతం చేసేందుకు పోరాటం చేస్తామని అన్నారు. పాంచ్ నయలో కాంగ్రెస్ చెప్పిన విధంగా పార్టీ మార మారగానే ఆటోమేటిక్గా సభ్యత్వం రద్దయ్యేలా చట్టం తేవాలని కేటీఆర్ కోరారు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్న కాంగ్రెస్పై పోరాటంలో ఇది తొలి అడుగు మాత్రమేనని కేటీఆర్ చెప్పారు. సో మొత్తానికి మరి కేటీఆర్ ఇప్పటికైనా సరే నిజం తెలుసుకున్నందుకు సంతోషం. ప్రజలని కలవలేకపోయారు, ప్రజల బాధలు పట్టించుకోలేకపోయారు, కింది స్థాయి క్యాడర్ ఏ విధంగా ఉన్నారనేది పట్టించుకోలేకపోయారు, ఎమ్మెల్యేలు ఎంత ఇబ్బంది పడుతున్నారో పట్టించుకోలేకపోయారు. సో హరీష్ రావు కూడా ప పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకోవడంలో ఇతర క్యాడర్కి నష్టం వాటిల్లిందని చెప్పేసి ఫైనల్లీ అంటే దెబ్బ తగిలితే తప్పించి వీళ్ళు తెలుసుకోలేకపోయారు. ఫైనల్గా అయితే తప్పుని తెలుసుకున్నారు. మరి మూడు నెలల లోపల సుప్రీంకోర్టు అయితే గైడ్లైన్స్ ఇచ్చింది. మరి స్పీకర్ దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఒకవేళ స్పీకర్ కన్నా అనర్హత వేటు వేస్తే రాష్ట్రంలో తెలంగాణలో మూడు అసెంబ్లీ నియోజకవర్గాలకి త్వరలో ఉప ఎన్నిక రాబోతుందని చెప్పేసి కూడా అనుకోవచ్చు. మొత్తానికి మరి కేసీఆర్ చేసిన తప్పే మళ్ళీ రేవంత్ చేసినాడా అండ్ కేటీఆర్, హరీష్ రావు ఇప్పటికైనా సరే మేల్కొన్నారా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.